ఫస్ట్ క్యాండిల్ ముట్టించినాక
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై,
ఈశ్వరచారి, ఈశ్వరచారి.
అమర్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈశ్వరచారి, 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 ఈశ్వరచారి.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏకం కాండి, ఏకం కాండి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈశ్వరచారి, ఈశ్వరచారి.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీ.
బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరచారి, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరచారి, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరచారి. ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరచారి, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరచారి. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో, మేమెంతో. ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచారి, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచారి, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచారి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, జై బీసీ, జై బీసీ. మేమెంతో, మేమెంతో, మేమెంతో. జై పూలే, జై పూలే, జై పూలే, జై బీసీ, జై బీసీ. బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచార్య, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచార్య, బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచార్య. జై బీసీ, జై బీసీ. ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
రైట్ రైట్ బాపు రైట్. అది వేరే యుద్ధం నాకు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ.
ఈశ్వరాచారి, ఈశ్వరాచారి, ఈశ్వరాచారి.
అమర్ హై, అమర్ హై,
జై బీసీ,
అమర్ హై, అమర్ హై.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మరి మొన్న జరిగినటువంటి సాయి సాయి చారి గారు మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నా చెప్పిందో అది అలాగే అలాగే బీజేపీ పార్టీ కూడా నేను బీసీ ప్రధాని అని చెప్పి ఈరోజు బీసీలను మోసం చేసినందుకు చారి ఈరోజు మొన్న గ్యా కిరోసిన్ పోసుకొని మరి ఆత్మహత్య చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఈరోజు ఆయనకు ఆత్మ శాంతి చేకూర్చాలని క్యాండిల్ క్యాండిల్ ర్యాలీ చేయడం కూడా జరుగుతుంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంత చారి ఎట్లా అమరుడైన అమరుడైనాక ఉద్యమం ఊపిరి పోసుకున్నదో ఈరోజు చారి మరణం కూడా వృధా పోకుండా బీసీల బీసీల అందరం గ్రామ గ్రామాన తిరిగి బీసీలను చైతన్యవంతం చేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ బీసీలను మోసం చేస్తుందో వాళ్లకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీసీలం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరం కలిసి గుణపాఠం చెప్తామని మేము బీసీ సంక్షేమ సంఘం సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఓ దాడుముడి దండా కోరన్నట్టుగా కేంద్రానికి పంపింది. ఆ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయకుండా వాళ్ళు కూడా దొంగ నాటకాలు చేస్తారు బీసీల పట్ల. బీసీలు అసలు ఏం చేసిళ్ళు, ఎంత ఏం అన్యాయం చేసిళ్ళు? బీసీలు స్వతంత్రం వచ్చిన కాంచెలు ఉద్యమం ఉద్యమం చేస్తారు బీసీ రిజర్వేషన్ కావాలని. పరాదేశం అసలు రిజర్వేషన్ చేసిండు బీసీలకు, లెక్క చేసిండు, కులగణన చేసిండు. అయినా కూడా ఇంకా ఈ రెండు పార్టీలకు బుద్ధి రాకుండా కేంద్రంలో పది సంవత్సరాలు నువ్వుండు, పది సంవత్సరాలు నేనుంటా, ఈ బీసీలకు అన్యాయం చేసుకుంటూనే ఉన్నామని ఒక ప్రణాళిక సానుభూతి బీసీలకు ఎలక్షన్ ముందు చెప్పుడు, తర్వాత బీసీలకు అన్యాయం చేయడం. ఇవాళ ఇవాళ చెప్తున్నాం బీసీల పట్ల మీరు వెంటనే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయకుంటే రానున్న రోజుల్లో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఏదైతే ఆయుధంగా ఇచ్చిందో ఓటు, ఆ ఓటు ద్వారానే నీ మీకు బుద్ధి చెప్తాం. బీజేపీ పార్టీ కూడా చెప్తున్నాం, సెంట్రల్లో బీజేపీ పార్టీ చేసిన అన్యాయం బీసీలకు అంతా ఇంత కాదు. నేను బీసీని, నేను దేశ ప్రధాని అయితే బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాను. మరి ఏది నీ రిజర్వేషన్? ఇవాళ బీసీలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఈ ఈ ఆత్మహత్యలు బీసీలకు ఒక ముఖ్య గమనిక, ఆత్మహత్యలు చేసుకుంటే మన రిజర్వేషన్ రావు. మనము ప్రజాక్షేత్రం నుండి పోరాటం చేస్తేనే రిజర్వేషన్ సాధించుకోవాలని నేను సభాముఖం తెలియజేస్తున్నా. జై బీసీ,
జై బీసీ.
ఈరోజు నిన్న చారి శ్రీకాంతాచారి చనిపోయి ఎట్లాగైతే తెలంగాణ ఉద్యమాన్ని రగిల్చి ఈరోజు తెలంగాణ సాధనలో సాధించడంలో అది ఎలాగైతే మనకు మన పట్ల జరిగినటువంటి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించడానికి కారణమైనటువంటి శ్రీకాంతాచారి చనిపోవడం ఎలా జరిగిందో, ఈరోజు సాయి ఈశ్వరాచారి కూడా బీసీ ఉద్యమంలో చాలా కాలంగా బీసీ ఉద్యమంలో పనిచేస్తూ బీసీలకు ఇస్తున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి తీరా దగ్గరికి ఎలక్షన్ తర్వాతనే ఎలక్షన్ పెడుతున్నటువంటి గవర్నమెంట్ ఈరోజు మోసం చేయడం మూలాన ఆ శ్రీ సాయి చారి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఆత్మహత్యలు బీసీలు సంవత్సరాలుగా చేసుకుంటూనే ఉన్నారు. దీనికి పూర్తి బాధ్యత, ఈ చావుకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము పూర్తి బాధ్యత వహించాల్సిందిగా మేమందరము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళు కనుక చేసి ఉంటే ఈ ఒకవేళ ఈ అధిష్టానం దగ్గర, కేంద్రం దగ్గరికి రాష్ట్ర ప్రభుత్వము అందరినీ అన్ని సంఘాలను ఏకదాటిపై తీసుకొచ్చి తీసుకెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ అది జరగట్లేదు. ఈరోజు అన్ని అవి ఆ సభలు ఈ సభలను పెడుతున్నారు, కానీ దేశంలో ఉన్నటువంటి ప్రపంచ సమ్మిట్ పెడుతున్నారు, గ్లోబల్ సమ్మిట్ పెడుతున్నారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఈ బీసీల యొక్క ఎంతో కాలంగా స్వాతంత్ర కాలం నుండి ఇక్కడ బీసీల ఉద్యమం జరుగుతూ ఉన్నది.
ఈ ఉద్యమానికి సంబంధించి ఇంత తీవ్రతరంగా నడుస్తున్నటువంటి ఈ క్రమంలో ఈ సమస్యను పట్టించుకోకుండా ఈ సమస్యను పట్టించుకోకుండా ఆత్మ ఆత్మహత్యలను పురుగొల్పే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాలను తప్పకుండా బీసీ సంఘాలందరూ ఐక్యంగా ఉండి రేపు రాబోయే ఈ సర్పంచ్ ఎలక్షన్లో దేనికైనా బీసీలకు వ్యతిరేకంగా ఇష్టం మోసం చేసి ఎలక్షన్లు ప్రకటించినటువంటి ఈ సర్పంచ్ ఎలక్షన్లో బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి బీసీ క్యాండిడేట్లను అందరూ గెలిపించినట్లయితే ఇది రాష్ట్రానికి అయితేనేమి కేంద్రానికి అయితేనేమి చెంపపెట్టుగా ఉండాలి. అదే బీజేపీ ఈరోజు మన బీజేపీ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని గమనిస్తూ కూడా ఇది కొట్టుకొని చావాలనేటట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇది అలా సరైనది కాదు. మెజారిటీ పీపుల్ ఉన్నటువంటి బీసీలు రేపు తిరగబడితే మరొక తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఒక రాష్ట్రానికి సంబంధించింది ఉంది, కానీ ఇప్పుడు ఇది దేశం మొత్తంలో బీసీ సంఘాలన్నీ కలిసి బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు పోరాటం చేస్తారు. మీరు రాబోయే కాలంలో మీరు ఈ దీన్ని ఎదుర్కోక తప్పదు.
పది నిమిషాలు పది నిమిషాలు.
అందుకే ఇప్పటికైనా గ్రహించి మెజారిటీ ప్రజలు ఉన్నటువంటి బీసీలకు రావాల్సిన హక్కులను, న్యాయపరమైనటువంటి హక్కులను ఇవ్వాల్సిందిగా మా గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం. Thank you.
జై బీసీ.
జై బీసీ.
కరెక్ట్ అన్నారు. కండోని కనబడదు. అది కూడా అదే వెంకటేష్ అన్న, నువ్వు కూడా కండ.
ఈశ్వరాచారి ముందుగా ఈశ్వర కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, వాళ్ళ కుటుంబాన్ని మనోధైర్యం కల్పించాలని బీసీ సంఘం తరఫున ప్రార్థిస్తున్నాను. తొలి దశ ఉద్యమకారుడు శ్రీకాంతాచారి ఎలా బీసీ ఉద్యమంలో భాగంగా ఈశ్వరాచార్యుడు అదే భాగంగా దయచేసి నేను బీసీ సంఘం ఒకటే కోరుకుంటాను, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. మనం ప్రజాక్షేత్రంలో ఉన్నాం, తొడగొట్టి ముందు పోయి బీసీల మీద నిరూపించుకోవాలి తప్ప దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు. అందరి ప్రతి ఒక్క బీసీ నాయకు నాయకులకు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేను విన్నవించుకుంటున్నా, దయచేసి ఎవరు ఆత్మహత్యల దిక్కు పోకండి. అది సాధ్యం కాదు, అది మంచి పద్ధతి కాదు. మనం ఏదన్నా ఉంటే ప్రభుత్వం మీద ఫైట్ చేసి, కేంద్రం మీద ఫైట్ చేసి కొట్లాడి తెచ్చుకోలే, కానీ ఇది వాళ్ళు ఇచ్చే వీళ్ళు ఇచ్చే భిక్ష కాదు. మనకి మేమెంతో మాకంత నినాదంతో మనం ముందుకు పోతున్నాం. ప్రతిసారి ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీలు అంటే చిన్న చూపు చూస్తాను. ఒక్కసారి ఈ మొన్న జరిగి జరగబోయేటువంటి ఎల్లుండి జరగబోయేటువంటి సర్పంచ్ ఎలక్షన్లకు బీసీలు ఎక్కడైతే నిలబడరో వాళ్ళందరూ ఏకధాటిగా నిలబెట్టి మంచి మేడ గెలిపిస్తే ఈ గెలిపే రాష్ట్రానికి కానీ ఢిల్లీకి కానీ పెద్ద చెంపపెట్టుగా మారుతుంది. దయచేసి బీసీలు అందరూ ఏకమై ఎక్కడ బీసీ క్యాండిడేట్ నిలబడరో వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. వాళ్ళందరికీ సపోర్ట్ చేసి అత్యధిక మెజారిటీలు గెలిపించండి. అప్పుడే వీళ్ళ ప్రభుత్వాల బుద్ధి చెప్పిన అవుతుంది. మాకు మీ రిజర్వేషన్లు మీకు ఇచ్చేది కాదు, మా భిక్ష మీకు మాకు భిక్ష వేయట్లే, ఇది మా హక్కు. మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం, దేనికైనా సిద్ధం ఉన్నాం. బీసీ నాయకులు అల్లడప నాయకులు కాదు. ప్రతిసారి హెచ్చరిస్తున్నాం, మరోసారి ఇటువంటి జరిగితే మాత్రం బీసీ సంఘ నాయకులు ఊరుకులేదు. ఈ సందర్భం చెప్పేది ఏంటంటే ప్రతి బీసీ సంఘ నాయకుడు, ప్రతి నాయకుడు, ప్రతి బీసీ నాయకుడు అందరూ కలిగి ఒక్కటి తాటిగా వచ్చి ఇది పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభలో ఇస్తున్నాం. జై బీసీ.
జై బీసీ. బీసీల ఐక్యత.
మాట్లాడదా? మాట్లాడ మాట్లాడ.